తమ ప్రాణాన్ని పణంగా పెట్టి కొడుకు చేయలే సేవ తండ్రికి, భర్తకు భార్య చేయలే సేవ, కన్నా శానిటేషన్ వర్కర్ చేసిండు కరోనా వచ్చినప్పుడు. వాళ్ళ కాళ్ళు కడిగి, సఫాయి కార్మికుల కాళ్ళు కడిగి, దవాఖానలలో సేవలు అందించిన కాళ్ళు కడిగి వీళ్ళ వల్లనే దేశం బతికిందని చెప్పి సంకేతం ఇచ్చిండు మోడీ గారు. గుర్తుపెట్టుకో. సేవ చేస్తామా మనం? సర్పంచ్ కూడా చేయడు, ప్రధానమంత్రి హోదాలు చేసిండు. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ఒక మెసేజ్ ఇచ్చిండు, ప్రజలారా మీరు మొట్టమొదటిగా చల్లగా చూసుకోవాల్సింది ఇంకో గివిళ్ళని గివిళ్ళను వాళ్ళు నీకు ఆరోగ్యాన్ని ఇస్తున్నారు. వాళ్ళు చిన్నవాళ్ళే కావచ్చు, కానీ పనిలో పెద్దవాళ్ళు. వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి వాళ్ళు మన జీవితాలను కాపాడేటువంటి త్యాగదనులు అని చెప్పి చెప్పాడు మోడీ గారు. ఇక్కడ ఎవడే వీడు, వీడు ఎవడు? మనం బాధ్యత కొనుక్కున్నాం, కొనుక్కునే కాదు బాధ్యత పర్మిషన్ తీసుకున్నాం, లేఅవుట్ జరిగింది తీసుకున్నాం, కట్టుకున్నాం. మొన్న ఎంత గుర్రలేక బాధ అనిపిస్తా అంటే ఇంత బాధ మన మామూలు బాధ అనిపిస్తలేదు. మేము మునుగోడు కొట్లాడతాం. ఎవరిని నొక్కాలని ప్రయత్నం చేసిండు? కొట్లాడేటోళ్ళు నొక్కాలని, గొంతు నొక్కాలని, చైతన్యాన్ని గుండె పిసకాలని, మాలాంటి వాళ్ళని కథం పట్టియాలి కదా. మేమేం తప్పు చేసామే? మేమేం తప్పు చేసాం చెప్పండి? మేము ప్రశ్నించడం నేరమా? మాకోసం మేము ప్రశ్నించలే. మాకు ఒక పది ఎకరాల భూమి అని ప్రశ్నించలే, మాకు ఇంతకన్నా పెద్ద మంత్రి పదవి అని ప్రశ్నించలే, మాకు మేము సంపాదించుకున్న దాంట్లో వాటా అడగలే. మేము అడిగింది మేము అడిగింది రాచరికం నడవదు. కుటుంబం కోసం తెలంగాణ రాలే, నువ్వు బాగుపడని తెలంగాణ రాలే, తెలంగాణ ప్రజలు బాగుపడని తెలంగాణ వచ్చిందని చెప్పి చెప్పినాం. అన్నిటికీ మించి యావత్ తెలంగాణ జాతికి జాతి ఎన్ని ఉద్యమాలు చేసిందో అవి ఎన్ని గంటలు చెప్పినా ఉడవదు. గట్లొచ్చిన తెలంగాణలో నా ఇందిరా పార్క్ ధర్నా చౌకులు బంద్ పెట్టించి, ఏ కార్మికులారా అశ్వత్థామరెడ్డిని డిస్మిస్ చేయి, రిజైన్ చేయి, రిజైన్ చేయించి, సంఘాలే ఆర్టీసీ మునగడానికి కారణమని చెప్పి సంఘాన్ని రద్దు చేయించి, నా రాజ్యంలో ధర్నాలకు పోరాటాలకు ఆస్కారం లేదు, ఇచ్చేవాడిని నేను, పుచ్చుకునే వాళ్ళు మీరని చెప్పి దబాయించినప్పుడు నేను మాట్లాడినా నేను మాట్లాడినా మంత్రిగా ఉండి మాట్లాడినా. మంత్రి అంటూ ఎప్పుడు ముఖ్యమంత్రి గారి విశ్వాసం ఉన్నంత వరకే మంత్రి ఉండాలి. ఒక్క నిమిషం కనుక ముఖ్యమంత్రి గారి విశ్వాసం లేకపోతే తీసి పడతాడు. అప్పుడు మేము అడిగినాము, అరే సంఘాలు ఇవాళ పుట్టలే, ఎప్పుడో చికాగో నగరంలో ఆనాటి కార్మికులు ఆనాటి కార్మికులు పన్నెండు గంటల పద్నాలుగు గంటల శ్రమ విధానానికి వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా కొట్లాడితే, తూటాలు పేలితే, రక్తం చిందితే, చిందిన రక్తంలో తడిసిన జెండా అది కొట్లాడ అక్కడ పుట్టింది. ఇవాళ ఇవాళ ఏ పార్టీ అనేది పక్క పెట్టు. ఈయనకి ఇప్పుడు వచ్చి సంఘాలు ఉండద్దు, చైతన్యం ఉండద్దు, ధర్నా చౌకులు ఉండద్దు, ఇచ్చేటోడు నేను, పుచ్చుకునే వాళ్ళు మీరు అని చెప్పి గంజిలికలకి తీసేస్తాంటే నేనన్నా సంఘం ఇవాళ పుట్టలేదయ్యా, సంఘం ఆనాడే పుట్టింది, సంఘం ఇవాళ ఉంటుంది, సంఘం రేపు కూడా ఉంటుంది అని చెప్పి మాట్లాడింది నేను. మాట్లాడితే గక్కడనే అట్లనే ఉన్నాడు రాజగోపాల్ రెడ్డి. రాజీనామా చేసి ముఖం మీద రాజీనామా కొట్టిన మేము వచ్చినాం. ఎందుకోసం వచ్చినాం? నీ అహంకారాన్ని ప్రజలు అంగీకరిస్తలేరు కేసీఆర్ గారు, నీ అహంకారాన్ని ప్రజలు అంగీకరిస్తలేరు కేసీఆర్. మెసేజ్ పంపాలి. మాకు ఎమ్మెల్యే ఉండనే ఉండే, మాకు పోయి లేదా కొత్తగా వచ్చింది ఏముండదు. పోనీ ఈ ఎమ్మెల్యే కొత్తగా వచ్చిందా మళ్ళీ మాకు ఏమైనా కిరీటం వస్తుందా? కానీ ఇక్కడ ఇష్యూ ఏంటిది? కేసీఆర్ నియంతృత్వానికి, కేసీఆర్ దోపిడీకి ప్రజలు విసిగిపోయిండ్రు, ప్రజలు అంగీకరిస్తున్న ఒక మెసేజ్ ఇచ్చే ఎన్నిక మునుగోడు ఎన్నిక. ఇంకా ఎన్నికలప్పుడు వచ్చి మీకు నూట ప నీకు జీవోలు ఇచ్చి రెగ్యులర్ చేద్దామని గొర్రె లెక్క అంగీకరిస్తే ఒప్పుకున్నాం. ఏమైపోయింది ఇప్పుడు? ఇప్పుడు పొయ్యిల పేన మెంజలు పొయ్యిల పడ్డారు, మీరు గుర్తుపెట్టుకో. బాధ్యత కొనుక్కునే దానికి ఇవాళ కేసీఆర్ బొమ్మ పెట్టి నీకు ఒక సర్టిఫికేట్ ఇచ్చింది అంటే మీరు ఎన్నటికీ అమ్ముకోలేరు దాన్ని. అంటే దిక్కు అంటే బిచ్చవాడుకోలేరు. ఆ పేదలకి తెలిసిన అరవై గజాల భూమి, ఇరవై గజాల భూమి గట్ల అయిపోయింది. మీరు దీన్ని ఎవరు మార్చాలి మరి? కొట్లాడమంటుంది, మీరు మంచిగా టైంకు కొట్లాడకపోతుంది. మీరు కనుక అలర్ట్గా ఉండి ఎవడు మావాడు, ఎవడు మందుడు, ఎందుకు ఈ మాట ఇస్తున్నాడు, ఎందుకు ఈ హామీ ఇస్తున్నాడు సోయి లేకపోతే ఎట్లనే? ఇప్పుడు ఎందుకు పుట్టింది ఆయనకు అప్పుడే ప్రేమ? గిన్ని సంవత్సరాల కాలంలో స్పందించని ఏ ముఖ్యమంత్రి ఈ మునుగోడు ఎన్నికలకు స్పందించిన మొట్టమొదటిసారిగా నేను చూస్తున్నా. మా రంగాన్ని ఎప్పుడు మొత్తుకుంటాడు, ముప్పై తొమ్మిది శాతం పోలైంది, నలభై శాతం పోలైంది, యాభై శాతం పోలైంది, అసలు బంజారాస్ అయితే బయటికి వెళ్తలేరు. అంటే చరిత్ర రాసేవాళ్ళు ఎవరు మరి? ఎవరు రాయాలి చరిత్ర? ఎవరు రెక్టిఫై చేయాలి? సమాజం పట్ల సునిశ్చిత పరిశీలన చేసిన వాళ్ళు, సైంటిఫిక్ దృక్పథం ఉన్నవాళ్ళు, వాళ్ళు ఐదేళ్ల కోసం జరిగిన ఎన్నికల్లో వాళ్ళు నిర్దేశించకపోతే మరి ఎవరు నిర్దేశించాలి? వాటి బస్తీలలో ఉన్న వాళ్ళు ఉండి రోడ్డు ఎక్కువ చచ్చిపోయిన అని చెప్పి టక్క టక్క వచ్చి ఓట్లేసి వాళ్ళు చేతులు పెడతా అంటే నడుస్తుందా చెప్పండి?
ఎవరు ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పని చేయాలి తప్పకుండా. అది చేయకపోతే కష్టమవుతుంది. ఇది ప్రజాస్వామ్యం. ఇది మనం ఏమైనా చేయి జారిపోయిందా తిట్టుకుంటున్నామే తప్ప చేయి జారిపోకుండా చేసే పని అది చేయాలి కదా. అది కనీస కర్తవ్యం కదా. రోడ్లు గతుకులు గతుకులు ఉన్నాయి, నల్ల నీళ్ళు వత్తలేవు, వాడు ఓటైతే వాడు భూ కబ్జాలు పెడతాడు, వాడు వాడు మొత్తం దౌర్జన్యం చేస్తాడు, వాడు చేస్తాడు. మరి మీరు ఎవరిని ఎన్నుకుంటారు? మీకు వాడికి ప్రజల పట్ల ఒక దృక్పథం కలిగి, ఒక మంచి భావన కలిగి, నేను ఒక పొలిటికల్ లీడర్గా ప్రజలకు నాయకత్వం వహించాలి, ప్రజల సమస్య పరిష్కరించాలని తపన ఉన్నోడు కోటైతే ఇవి రావు. వాడు వస్తాడు, మంచిగా వంద కోట్లు ఖర్చు పెట్టామంటే మళ్ళా వంద కోట్లు సంపాదించుకోవటే, ఇంకో మళ్ళీ వంద కోట్లు మళ్ళీ రేపు ఎన్నికలు మన తయారు కాబట్టి మరి చేయకపోతే ఏం చేస్తాం? ఎందుకని దయచేసి నేను అంటున్నా, మన చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని మనం వాడకుండా మనం ఇతరులను నిందిస్తే మంచిది కాదు, మంచిది కాదు. సరే, మేము ఇప్పటిదాకా అక్కడ మాట్లాడినప్పుడు అందరూ చెప్తుంటే, నువ్వు కరోనాలో పనిచేసినప్పుడు మేము దా ఉపభాష టైం ఉందా పో పోదామా రెండు నిమిషాలు వాళ్ళకు మనకు కూడా ఉండాలి కదా. నేనేమంటున్నా మీకంటే, ఇవాళ మళ్ళీ మనం ముఖ్యమంత్రిని చూసాం. మేము మాకేం ఈర్ష్య లేదు ముఖ్యమంత్రి అయినందుకు. కాకపోతే మీట్ల మీద ముఖ్యమంత్రి అంటే ఎన్నోడు ప్రజల కోసం కష్టపడాడు కాదు, ఓ తెలంగాణ కోసం కష్టపడాడు కాదు, ఓ దృక్పథం ఉన్నోడు కాదు, పోనీ అనుభవం ఉన్నోడు కూడా కాదు. ఆ సోషల్ మీడియాలో లేకపోతే ఆ మాటలో ఈ మాటలో పూటకో మాట మాట్లాడి అయితే కావచ్చు. వాళ్ళకి ఎన్ని మాటలు ఇచ్చిండు, ఇట్లా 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 ఓటేసి ఇట్లా ప్రమాణ స్వీకారం చేయాలి అన్ని రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు, రెండు లక్షల రూపాయల రుణమాఫీ రైతులకు ఒక్కటిచ్చిండా? నాకు తెలిసి అవన్నీ అమలు చేయాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా చిప్ప చేతికి ఇచ్చిందని చెప్పి వాళ్ళే వైట్ పేపర్ పెట్టిండు. కానీ వాళ్ళే రెండు లక్షల రూపాయలు, రెండు లక్షల కోట్ల హామీలు ఇచ్చి నమ్మినారు. ఇప్పటికీ బస్సులలో పోతే నా ఆరు గ్యారంటీ అమలు కావాలంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని ఓ నిజంగా ఇస్తున్నామని చెప్పి గోడ లెక్క ఒప్పుకుంటారు. ఇస్తాడే రేవంత్ రెడ్డి అవుతుందా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఇది ఎవరు చెప్పాలి? ఈటల అంటాడు మైకిల్ చెప్పి ఊరికే ఏ కనపడితే అవుతుందా? చెప్పాల్సింది మీరు. నీ ఇంట్లో పని చేస్తున్నప్పుడు, నీ ఇంట్లో అంటుతోవడానికి వస్తున్నప్పుడు, నీ ఇంట్లో బట్టలు ఉతకడానికి వస్తున్నప్పుడు, నీ దగ్గర కూలికి వస్తున్నప్పుడు చెప్తే వాళ్ళకు అర్థమవుతుంది, ఓహో ఇట్లా.
వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వాళ్ళ పాపం మాకైతే ఇస్తాడు కదా అనుకుంటారు, మాకైతే ఇది ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి ఎవరు అడిగారు. ఇప్పుడే ఎవరో వస్తుంటే ఆయన అంటున్నాడు, సార్ ఏమున్నా సార్ రెండు నెలలకు వచ్చే కరెంటు బిల్లు నెలకే వస్తుంది అంటున్నాడు ఆయన. ఇంతకుముందు రెండు రెండు నెలలకు రెండు వేల రూపాయలు వస్తే నెలకే వెయ్యి రూపాయలు వస్తుంది సార్. ఇప్పుడు రెండు నెలల బిల్లును రెండు నెలలకు తగ్గించి కుట్ట ఎట్లా కుట్టిండో చూడు, తెల్ల కూడా కుట్టి పడేసి గదే వెయ్యి కానీ రెండు నెలలు కట్టేది ఇప్పుడు రెండు నెలలు కడతాడు. తాగినోడే కట్టే తాళ్ళ పన్ను ఎవడు కడతాడు? సంపదకు కాపలదారుడే ప్రధానమంత్రి, మన సంపదకు కాపలదారుడే ముఖ్యమంత్రి. సంపదకు ఓనర్లు కాదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మోడీ గారేమో నేను అనడు, సేవకుని అంటాడు. కేసీఆర్ నేను అంటాడు. పెన్షన్ ఇస్తున్నా పెద్ద కొడుకును, కళ్యాణ లక్ష్మి చెక్ ఇస్తున్నా మేనమామని అంటాడు. కానీ క్లారిటీ ఉండాలి, క్లారిటీ ఉండాలి. అందుకే నేను అంటున్నా, ఇవాళ మళ్ళీ వీళ్ళు వస్తాను, ఆయన ఏం మాట్లాడుతున్నా చూసినా, ఈటల రాజేందర్కి ఏం సంబంధం, ఈటల రాజేందర్కి ఏం సంబంధం కనుక వచ్చింది. మల్కాయిలు నిలబడితే ఈటల రాజేందర్కి ఏం సంబంధం అని అంటే మనం ఏం సమాధానం చెప్పాలి? ఇక ఏం సమాధానం చెప్పాలి చెప్పు? ఈటల రాజేందర్ అంటాడు అందరి పొత్తుల సద్ది, తెలంగాణ మట్టి బిడ్డ, తెలంగాణ కోసం కొట్లాడిన బిడ్డ, అందరికంటే ఎక్కువ కేసులు ఉన్న బిడ్డ, జైళ్ళ మగ్గిన బిడ్డ. నాకు ఈ ఆదిలాబాదు లేకపోతే అలంపూరు లేకపోతే మల్కాజిగిరి ఉంటుందా? నాకు ఉంటుందా? ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు, భద్రాచలం నుంచి వెళ్ళి పరిగి వరకు ఎక్కడ పోయినా మా రాజేంద్ర అని చెప్పి టక్కన ఒక ఫోటో దిగిపోతాడు. ఇది అంటే పదవి రాగానే కళ్ళు నెత్తికెక్కి ఎట్లా మాట్లాడుతున్నాం ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళ పట్ల మనం ఎట్లా అప్రమత్తం ఉండాలో ఆలోచన చేయండి. ఇక కులం అంటారు, పైసలు అంటారు, అధికారం అంటారు. మా అధికార పార్టీ ఏం చేస్తున్నారు అధికారం? ఇవాళ నీకు అధికారం వచ్చింది, నీకు అధికారం ఇచ్చి అయిపోయింది. ఇవాళ ఇప్పుడు వేసే ఓటు దేశంలో ఏ ప్రభుత్వం ఉండాలి, ఏ పార్టీ ప్రభుత్వం ఉండాలి, ఎవరు ప్రధానమంత్రి కావాలి? ఎన్ని ఉన్నాయా సీట్లు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి? ఎన్ని ఉన్నాయి? నేను అవమానపరుస్తాను. ఇంకా రెండు సీట్లున్న భారతీయ జనతా పార్టీ కూడా మూడు వందల సీట్లు. నలభై ఉన్న నీవు అధికారంకి వస్తావా? నాలుగు వందలున్న మోడీ గారు అధికారంకి వస్తారు? ఎవరు వస్తారు? ఎవరు వస్తారు? నువ్వు ఎట్లా చెప్తావు, మేము ఎట్లా వినాలి? వస్తావా? సాధ్యమైందా? ఇవాళ ఇది ఉంది సమస్య, ఈ సమస్య వన్ వన్ ఎయిట్ సమస్య, నీళ్ళు వచ్చి మునిగే సమస్య, రోడ్లు లేని సమస్య, నల్లాలు రాని సమస్య. ఈ సమస్య ఎవరు పరిష్కరించాలి? నీతో అవుతుందా?
మీ ప్ర మీ ప్రభుత్వం వచ్చే ప్రసక్తి లేదు. ఇక బీఆర్ఎస్ గురించి ఇప్పుడు చెప్పండి, అది irrelevant party now today, irrelevant party. కాబట్టి దయచేసి ఇవాళ మోడీ గారు నేషనల్ హైవేస్ నిర్మాణం చేసిండు, లేకపోతే ఎయిర్పోర్ట్ నిర్మాణం చేసిండు, లేకపోతే శ్రీరాముని గుడి కట్టిండు, లేకపోతే ప్రపంచ చిత్రపటం మీద భారత జాతి ఆత్మగా నిలిపిండు, ఇవన్నీ ఇవన్నీ ఉన్నాయి మీ దగ్గర. నేను ఒకటే మీకు గుర్తు చేస్తున్నాను, నాకు వాళ్ళకైనా కంపారిజన్ ఉందా? నేనెవరిని, వాళ్ళెవరు, వాళ్ళకి ఏం సంబంధం? నేను కాలు కొమ్మలు అయితే పనితో పీకే సర్వీస్ చేసే బిడ్డ నేను. నేను పొలిటికల్ లీడర్, నేను పొలిటికల్ లీడర్ని. నాకు తెలంగాణ ఉద్యమంలో ఓటేసి గెలిపిస్తే తెలంగాణ వచ్చేంత వరకు ఎన్ని ప్రలోభాలు పెట్టినా అరే నేను మా అమ్మ ఇచ్చింది కాదు ఈ పదవి, మా నాన్న ఇచ్చింది కాదు, తెలంగాణ వచ్చేదాకా అవసరమైతే త్యాగం చేస్తే తప్ప కొట్లాడతా అని చెప్పినాను నేను. మొట్టమొదటి ఆర్థిక మంత్రి అయితే నేను హాస్టల్లో ఉన్నా కాబట్టి కొలిసి పెట్టే అన్నం, పురుగులు పడ్డ అన్నం, రాళ్ళున్న అన్నం తినద్దని, నేను ఆర్థిక మంత్రి అయిన తర్వాత నేను అనుభవించిన బాధ మా పిల్లలు అనుభవించద్దని చెప్పి ఇవాళ కటోరతో కొలిసి పెట్టే అన్నం లేకుండా సరిపోయి కడుపు నిండా అన్నం పెట్టే జీవో, బీపీటీ సన్న బియ్యం జీవో, మంచి భోజనం ఉండేటువంటి జీవో ఇచ్చిన నేను. నా పని గది. కరోనా వచ్చింది, మీరే అంటున్నారు. కరోనా వస్తే ఈ దేశంలో కరోనా పేషెంట్ దగ్గరికి పోయిన మొట్టమొదటి మంత్రి నేనే. పేషెంట్ దగ్గరికి ఏం కంపేర్ చేస్తాను? ఈ చరిత్ర ఇది, మా చరిత్ర. అందుకని అన్నం ఉడికిందా లేదా మొత్తం చూడు, ఒక మెతుకుతో తెలిసిపోతుంది. కాబట్టి డెఫినెట్గా ఈ మల్కాజ్గిరి అనే నియోజకవర్గం న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ కాబట్టి అనేక రకాల సమస్యలతో కూడుకునేది ఉంటుంది. కాబట్టి ఇవాళ గ్రామ పంచాయతీల జీతాలు పైసలు లేవు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర, గుర్తుపెట్టుకోండి. మున్సిపాలిటీ కార్మికుల జీతాలు లేవు పైసలు, ఇంకా అవుట్ సోర్సింగ్ పనిచేసిన నాలుగు నెలల నుంచే జీతాలు వస్తలేవు. ఇవన్నీ ఇప్పుడు మన కళ్ళ ముందు కనపడుతుంది. కాబట్టి అంతో ఇంతో రేపు డబుల్ బెడ్రూమ్లో, రేపు అమృత్ సిటీల కింద, లేకపోతే రకరకాల పద్ధతుల్లో కేంద్ర ప్రభుత్వమే అంతో ఇంతో ఇప్పుడు సపోర్ట్ చేస్తారు. కాబట్టి ఒకటి, ఇక్కడున్న ప్రభుత్వం కనుక నిమ్మకు నీరెత్తట్టుగా వ్యవహరిస్తే కొట్లాడే బాధ్యత నాది. అక్కడున్న ప్రభుత్వం మేమే ఉంటాం కాబట్టి కొట్లాడే హక్కే లేదు అక్కడ. మేము ఇక్కడ ఏదో సమస్య ప్రస్తావించక సమస్యను ప్రస్తావించే స్థానంలో ఉండలేము, సమస్యని పరిష్కరించే స్థానంలో ఉంటాం, గుర్తుపెట్టుకో. మోడీ గారి దగ్గర పోయి మీ పని చేయాలని చెప్తాను. కాబట్టి వీళ్ళకి మళ్ళా ఎందుకు వేయాలి వాళ్ళకు ఓటు, ఏం అవసరం ఉంటుందని చెప్తాను చెప్పండి. అందుకని దయచేసి మీరు పదమూడో తారీఖు నాడు మీకు మీరే కాలనీలో అందరిని అప్రమత్తం చేసుకొని ఒక్క ఓటు పోకుండా మోడీ గారిని మళ్ళీ దేశ ప్రధానమంత్రి చేయాలన్నటువంటి సంకల్పం, దాంట్లో నేను మల్కాజ్గిరి కూడా ఒకటి ఉండాలనే సంకల్పం ఏముందో దాన్ని పూర్తి స్థాయిలో ఆశీర్వదించి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. భారత్ మాతాకి.